సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తన యొక్క నిరంకుశ వైఖరితో ఈ దేశ మూలవాసులైనటువంటి ముస్లింలను టార్గెట్ చేస్తూ వారిని ఈ దేశం నుండి మటుమాయం చేయాలనే కుటిల పన్నాగంలో తెచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలనేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాద పార్టీలు, ముఖ్యంగా ముస్లిం పర్సనల్ లా బోర్డ్, అదేవిధంగా ముస్లిం ఐక్యవేదిక, జమీతుల్ ఉల్మా హింద్, జమాతే ఇస్లాం హింద్, అదేవిధంగా అహ్లే సున్నత్ అందరూ కూడా, వివిధ ప్రజా సంఘాలు అందరూ కూడా ముక్త కంఠంతో దేశవ్యాప్తంగా శాంతియుతమైనటువంటి న్యాయబద్ధ పోరాటానికి సిద్ధపడి న్యాయ పోరాటాలు చేస్తున్నాయి. ఈ యొక్క పోరాటంలో ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడు ముందుకు రావాలని ఈరోజు రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా నేను పిలుపునిస్తున్నా. నీ కోసం జరిగే పోరాటంలో నువ్వు పాల్గొనకపోతే నీ బానిసత్వానికి నువ్వే కారణం. కాబట్టి విప్లవాలు రానిదే విజయాలు రాలేదు. ఈరోజు ఏదైతే వక్ఫ్ సవరణ చట్టాన్ని తెచ్చిందో కేంద్ర ప్రభుత్వం, దాన్ని వెనక్కు తీసుకునే వరకు నిర్విరామ నిరంతర ఎంతటి త్యాగాలకైనా, ఎంతటి పోరాటాలకైనా ఈరోజు మేము సిద్ధమని తెలియజేస్తూ, న్యాయబద్ధంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ప్రతి పౌరుడు పాల్గొనాలని, ముఖ్యంగా ఈరోజు ముస్లిం సమాజం ఒకటి తెలుసుకోవాలా, ఓ ముస్లిం సమాజమా మేలుకో, నీ తలరాతను మార్చుకో. ఇప్పటికే స్వాతంత్రానంతరం మనము రెండు విధాలుగా దెబ్బతిన్నాం. ఒకటి రాజకీయ పార్టీలు వారి యొక్క రాజకీయ చదరంగంలో మనల్ని ఎదగనీయకుండా అధపాతాళానికి తొక్కేశారు. మరోవైపు మనం అంతర్గతంగా మేము ఫిర్కా జమాతుల్లో మనం విడిపోయాం. కాబట్టి ఇకపైన అటువంటి భావనలు లేకుండా మన సామాజిక అవసరాల సమస్యలో మనమందరూ కూడా ఐకమత్యంతో ఒకటే కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఈ పార్టీ, నేను ఆ పార్టీ, నేను ఈ జమాత్, నేను ఆ జమాత్ అనే తారతమ్య భేదాలను పక్కన పెట్టి మన కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి ఈ న్యాయబద్ధమైనటువంటి పోరాటంలో ప్రతి ముస్లిం సోదరుడు ఖచ్చితంగా పాల్గొనాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలోని ముస్లిం సోదరులు కూడా అవసరమైతే మీ పార్టీలకు రాజీనామాలు చేసి వచ్చి న్యాయబద్ధమైనటువంటి పోరాటంలో పాల్గొనాలని నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా ముస్లిం సామాజిక వర్గ అంతర్గతంగా ఉండేటి తబ్లీగీ జమాత్ కావచ్చు, అహ్లే సున్నత్ జమాత్ కావచ్చు, అహ్లే హదీస్ జమాత్ కావచ్చు, అందరూ కూడా వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలను పక్కన పెట్టి సామాజిక ప్రయోజనాల దిశ ఈరోజు అందరూ కూడా చేతులు కలిపి ప్రతి ఊరిలో ఐక్య కార్యాచరణలతో ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం వెనక్కి వెళ్లే వరకు, రద్దయ్యే వరకు నిర్విరామ, నిరంతర, నిరశ్రామిక అనేటువంటి న్యాయబద్ధ పోరాటంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని, అలా ఎవరన్నా స్వార్థపూరితంగా జరిగే ఈ న్యాయ పోరాటంలో పాల్గొనకపోతే రానున్న రోజుల్లో వాళ్ళకి నిలదీతలు కూడా తప్పవని కూడా నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా హెచ్చరికలు కూడా జారీ చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ముస్లిం సమాజాన్ని పిలుపునిస్తున్నా, రండి సోదరులారా, చేతులు కలుపుదాం, అడుగులు ముందుకు వేద్దాం, న్యాయబద్ధమైనటువంటి పోరాటంలో మనమందరూ కూడా భాగస్వాములు అవుదాం.
मुस्लिम ऐक्य वेदिका खिदमत में खुदा मिलता है। अल्लाह अकबर।